తెలంగాణలో సర్పంచ్ ఎన్నికలకి సమయం అయిపోయింది. నిజానికి ఎప్పుడో నిర్వహించాలి ఈ సర్పంచ్ ఎన్నికలు, కానీ ఇప్పటి వరకు కూడా సర్పంచ్ ఎన్నికలు నిర్వహించకుండా ఇలా వాయిదాలు వేస్తూ వచ్చింది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ఇప్పుడు తెలంగాణ హైకోర్టు సెప్టెంబర్ ముప్పై లోపే ఎన్నికలు నిర్వహించాలని ఆదేశాలు జారీ చేసింది. కానీ సెప్టెంబర్ ఆల్రెడీ అయిపోయింది. దీని గురించి మేము న్యాయ నిపుణులతో అందరితో మాట్లాడి చర్చించి ఒక నివేదిక ఏర్పాటు చేస్తామని రేవంత్ రెడ్డి అయితే చెప్పడం జరిగింది. నిజంగా ఇప్పటికైతే నిర్వహించలేరు. ఈ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక అయిపోయిన తర్వాతే నిర్వహించాలనేది రేవంత్ రెడ్డి యొక్క ప్రయత్నం. ఎందుకంటే జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో ఉప ఎన్నిక ఉంది. ఈ ఉప ఎన్నిక గనక గెలిస్తే ఖచ్చితంగా మంచి పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి రాష్ట్రం అంతా కూడా. అందుకని ఇప్పుడేమొచ్చేసి రేవంత్ రెడ్డి వెనక్కి తగ్గుతున్నాడు. పైగా యూరియా సరైన సమయంలో అందలేదని రైతులు కూడా చాలా కోపంగా ఉన్నారు. ఈ కోపం చల్లారిన తరువాత ఎన్నికలు పెడదామనే ఉద్దేశంతో కూడా ఇప్పుడు పోస్ట్ పోన్ మీద పోస్ట్ పోన్ చేస్తూ వచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. చివరికి ఇప్పుడు కూడా మళ్ళీ కాంగ్రెస్ అయితే వెనక్కి తగ్గుతోంది. సెప్టెంబర్ ముప్పై లోపు కాదు, కనీసం ఒక డేట్ అయినా చెప్పండి అంటే ఆ డేట్ కూడా నిర్వహించలేకపోతున్నారు. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏమొచ్చేసి జనవరిలో పంచాయతీ ఎన్నికలు నిర్వహించడానికి అన్ని విధాలుగా ఆదేశాలు జారీ చేసేసింది. ఈసీ కూడా దానికి తగ్గట్లుగా ఏర్పాట్లు చేసుకుంటుంది. అలాగే జూన్ జూలైలో కార్పొరేషన్ ఎన్నికలు, మున్సిపాలిటీ ఎన్నికలు కూడా నిర్వహించాలని ఇప్పటి నుంచి ప్లాన్ చేసుకుంటుంది. ఇలాంటి సమయంలో తెలంగాణలో కాంగ్రెస్ పంచాయతీ ఎన్నికలు కూడా నిర్వహించడం లేదు, ఆ సమయం కూడా అయిపోయింది అనేది ఇప్పుడు గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చాలా అసహనం అయితే వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి సమయంలో ఇంకా పోస్ట్ పోన్ల మీద పోస్ట్ పోన్లు చేస్తున్నాడు రేవంత్ రెడ్డి. జూబ్లీ హిల్స్ గనక గెలిచేస్తే ఖచ్చితంగా గెలుస్తుంది, ఎందుకంటే అధికారంలో ఉన్నాం కాబట్టి గెలుస్తామనే ఉద్దేశంతో రేవంత్ రెడ్డి ఉన్నాడు. అది కొంచెం పాజిటివ్ వైబ్రేషన్ ఇస్తుందనే ఉద్దేశంతో, మరి అందుకనే లేకపోతే ఇంకేమైనా కారణాలు ఉన్నాయన్న విషయం అయితే తెలియరాలేదు. ప్రస్తుతానికైతే జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక యూరియా మీద ప్రజలైతే వ్యతిరేకతతో ఉన్నారనే ఉద్దేశం.